కన్నీరు కార్చిన వేళలో కరుణించే నీ హస్తమేగా.
నా చిన్నతనంలో నేను అనేక మందిని పూజిస్తూ అనేక మంది దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే నాకు కలిగిన శ్రమ భయంకరంగా ఉండింది. చిన్న వయస్సులోనే మా తండ్రి గారు మా కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక పూట సరిగ్గా భోజనం లేని పరిస్థితులు, వేసుకోవడానికి బట్టలు లేవు. మా అమ్మగారు ఒకటి కష్టపడేది, కష్టపడుతూ మమ్మల్ని పోషిస్తుండేది, చదివిస్తుండేది. మేము స్కూల్కి వెళ్ళడానికి ఒక డ్రెస్ మాత్రమే మంచిగా ఉండేది. మిగతా బట్టలన్నీ కూడా చిరిగిపోయి మాషికలు వేసుకొని తొడుక్కునే వాళ్ళం. మాతో పాటు ఉన్న స్టూడెంట్స్ హేళన చేస్తున్నప్పుడు చాలా బాధేసేది. నాకు, నాతో ఉన్న సహోదరులకు చాలా కన్నీళ్ళు వచ్చేసాయి. ఆకలి ఎక్కువగా ఉండేది, ఎందుకంటే సరిగ్గా భోజనం ఉండేది కాదు. ఒక పూటైనా కడుపు నిండా తినలేని పరిస్థితులు ఉండేవి. సరే, ఉండటానికి ఇల్లు ఉందంటే ఇల్లు కూడా సరిలేదు. మేమున్న ఇల్లు 8 బై 8, 8 ఫీట్లు 8 ఫీట్లు, అడ్డము నిలువు. సరిగ్గా నిలబడి చేతులు ఎత్తితే రేకులు తగిలేయి, ఫ్యాను ఫిట్ చేసుకునేది లేదు. ఒక విధంగా చూస్తే ఇప్పుడు మాకు కిచెన్ ఉన్నంత మేము బ్రతికిన ఇల్లు ఉండేది. వర్షం వస్తే ఆ యొక్క రూమ్ అంతా కురిసేది, నిద్రలు ఉండేవి కాదు రాత్రిళ్ళంతా కూడా. గిన్నెలన్నీ నీళ్లు కారుతున్నప్పుడు ఆ గిన్నెలన్నీ కూడా కారే దగ్గర పెడుతూ అలా కునుకుతూ ఉండేవాళ్ళం. చిన్నపిల్లలం, ఎటు తోచని పరిస్థితి. బాగా శ్రమ. మమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లో వేసినప్పటికీ స్కూల్కి వెళ్ళడానికి చాలా దూరం ఉండేది, 2 కిలోమీటర్ల దూరం ఉండేది స్కూలు. నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. కనీసం కాళ్ళకు చెప్పులు కూడా లేని పరిస్థితి. ఒకసారి నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు వేస్తున్నారు, బాగా ఎండ కాస్తూ ఉంది.
రోడ్డు వేస్తున్నప్పుడు ఆ రోడ్డు మీద ఉన్న డాంబర్ ఏదైతే ఉందో కాళ్ళకు అంటుకుంది. అప్పుడు నడిచేటప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇంటికి వచ్చినాక కాళ్ళకంతా ఆ యొక్క డాంబర్ అంటుకుపోయింది. బాగా వేడిగానే ఉండింది. కాలు కడుక్కొని చూసుకుంటే అట్టలాగా ఉంది. దాన్ని లాగుతూ ఉంటే చర్మం కూడా దాంతోపాటు వచ్చేసింది, రక్తాలు వచ్చేసాయి. బాగా బాధ వచ్చేసింది, కన్నీరు వచ్చేసింది. మాకు చెప్పులు కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాం. ఏంటి ఈ దరిద్రం, ఈ శ్రమ, ఈ బాధ? దేవుడు అనేవాడు లేడా అని ప్రశ్న వచ్చింది, బాధ కలిగింది. నేను పూజించిన వారందరినీ అడిగాను, ఏంటి ఈ దరిద్రం దేవుళ్ళారా, ఈ పరిస్థితి ఏంది అని అడిగాను. నాకు ఒకరు కూడా సమాధానం చెప్పలేదు. కనీసం బుక్స్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. ఆ రోజుల్లో 200 పెడితే బుక్స్ అన్నీ కూడా వచ్చేసాయి, కానీ అవి కూడా లేవు. నా ప్రియ సహోదరులారా, అలాంటి సమయంలో నేను దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాను. నిజంగా దేవుడు ఉన్నాడా? సహాయం చేసే దేవుడు ఉన్నాడా? సహాయం చేయని వారు అనేకులు కనిపిస్తున్నారు నాకు. ఎవరున్నా సహాయం చేసేవారు ఉన్నారా అని వెతుకుతూ వెతుకుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ద్వారా యేసు ప్రభువుని కనుక్కున్నాను. ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఆయన దగ్గరికి వచ్చి మోకరించి ప్రార్థనలు చేస్తే శ్రమలో నుంచి తప్పిస్తాడు. ఎంత భయంకరమైన శోధనలో ఉన్నా సరే దాంట్లో నుంచి విడిపిస్తాడు, దరిద్రాన్ని అంతా తొలగిస్తాడు అని ఆమె చెప్పింది. అప్పుడు యేసు ప్రభు కొత్తగా పరిచయం అయ్యాడు, నమ్మబుద్ధి అవ్వలేదు. అంతకుముందే చాలామంది దేవుళ్ళను నేను అడిగాను, మరి ఈయన కొత్తగా నాకు పరిచయం అయ్యాడు, ఈయన ఎట్లా అడగాలి అనిపించి ఆమెను అడిగితే, లేదు నాయన, అన్ని ప్రయత్నాలు చేశావు కదా నువ్వు, ఇంత చిన్న వయసులోనే దేవుని కొరకు ఆలోచన కలిగి ఈ శ్రమల్లో నుంచి విడిపించాలని నువ్వు అనుకుంటున్నావు కనుక యేసు ప్రభు దగ్గర మోకరించు, ఆయన నీతో మాట్లాడతాడు, నీకు మార్గం చూపిస్తాడు, నీకు కాదు నీ కుటుంబానికి కూడా మార్గం చూపిస్తాడు, మీకు సహాయం చేస్తాడు.
అని చెప్తే, ఆ రోజు రాత్రి నేను నా పద్ధతి ప్రకారం ప్రార్థనలు చేశాను. ఎందుకనగా మోకరించి ప్రార్థన చేయడం నాకు రాదు. మంచిగా పద్మాసనం వేసుకొని రెండు చేతులు అలా పెట్టుకొని నేను ధ్యానం చేస్తాను. ధ్యానం చేస్తూ ఉన్నాను. నా ధ్యానంలో ఒకే మాట, యేసు ప్రభువా నువ్వు నిజమైన దేవుడు అని ఆవిడ చెప్పింది. ఒకవేళ నువ్వు నిజమైన దేవుడు అయితే మాకు కలిగిన ఈ యొక్క కష్టాల్లో నుంచి, ఈ శ్రమల్లో నుంచి మీరు మమ్మల్ని విడిపించండి. అసలు నువ్వు దేవుడు అయితే ఈ రాత్రి నాకు కనిపించు, నాతో మాట్లాడు. నువ్వు మాట్లాడితే నేను నువ్వు నిజంగా దేవుడు అని నమ్ముతాను. నేను విసిగిపోయాను, మమ్మల్ని పోషించేవారు లేరు, మమ్మల్ని చూసుకునేవారు లేరు, కడుపు నిండా భోజనం లేదు దేవుడా, నిజంగా దేవుడు అయితే ఈ రాత్రి నాకు కనిపించు అని చెప్పి చాలాసేపు అదే మాట మాట్లాడుతూ ప్రార్థనలు చేశా. నిద్ర వచ్చే వరకు చేశా. అప్పుడు 2 అయిందో 3 అయిందో తెలియదు, నిద్ర వచ్చింది, అలాగే పడుకున్నా. పడుకోగానే నాకు ఒక కల పడింది. ఆ కలలో నేను, నా తల్లి, నా ముగ్గురు సహోదరులు నడుచుకుంటూ వెళ్తున్నాం. అప్పుడు అకస్మాత్తుగా ఒక అగాధం వచ్చేసింది, దాంట్లో పడిపోయాం. ఇక మమ్మల్ని రక్షించేవారు ఎవరు లేరా అని చెప్పి దాంట్లో పడుతున్నప్పుడు కేకలు వేస్తున్నాం. ఈ కేకలు వేస్తున్న సమయంలో ఒక పెద్ద చెయ్యి అలా మేము పడుతున్నప్పుడు కిందికి వచ్చి అలా చెయ్యి జాపితే దాంట్లో పడిపోయాం. ఆ చేతిలో పడిపోయిన మమ్మల్ని అలా తీసుకుపోయి ఒక దగ్గర నిలబెట్టేసి ఆ చెయ్యి కనిపించలేదు. అప్పుడు అటు ఇటు చూస్తే ఎవరు కనిపించలేదు. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు నాకు అనిపించింది, ఇంత పెద్ద చెయ్యి ఎవరిది అయి ఉంటుంది? అకస్మాత్తుగా మేము అగాధంలో పడుతున్న సమయంలో మమ్మల్ని రక్షించిన ఆ యొక్క చెయ్యి ఎవరిదై ఉంటుంది? ఎవరు మమ్మల్ని రక్షించారు? మమ్మల్ని రక్షించేవారు ఉన్నారా అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ అలా చూస్తుంటే అంత దూరంలో కనుచూపు మేరలో ఒక వ్యక్తి మా ముందు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎవరై ఉంటారు అని చూస్తే నిలువుటంగి ఉంది, ఆయనలో పూర్తిగా ప్రభావం ఉంది, తెల్లటి వస్త్రము మెరుస్తూ ఉంది. ఎవరై ఉంటారు, ఎవరైనా ఉంటారని చూస్తే ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు, వెనక నుంచి కనిపిస్తున్నాడు. ఎవరబ్బా అని అనుకున్నప్పుడు అలా వెనక్కి తిరిగినప్పుడు నేను చూడలేకపోయాను. ఆయన ముఖం కనిపించింది కానీ గుర్తుపట్టలేని పరిస్థితి, అంత ప్రభావంతో ఆ ముఖం ఉంది. ఈలోపు మెలకు వచ్చింది, తెల్లారిపోయింది. నా ప్రియమైన సహోదరులారా, ఇదే కళ తీసుకొని పోయి నాకు ఎవరైతే యేసు ప్రభు గురించి చెప్పారో ఆమెకు చెప్పాను. వెంటనే ఆమె చెప్పిన మాట ఏంటంటే, యేసు ప్రభు నీకు ప్రత్యక్షమయ్యాడు, ఆయన మీకున్న శ్రమల్లో నుండి ఏ విధంగా విడిపించబోతున్నాడో కలరూపకంగా ముందుగానే చూపించాడు. ఇక మీ దరిద్రం వదులుతుంది, మీరు బాగైపోతారు, ఇక ఆయన్ని సేవించండి అని చెప్తా ఉంది. కానీ అంత తొందరగా నమ్మలేని మనసు నాకుంది. ఒక సంవత్సరం అంతా కూడా అసలు ఈయన దేవుడైనా కాదా అన్వేషణ చేస్తే ఆ సంవత్సరంలో పూర్తిగా యేసు ప్రభు గురించి నాకు బాగా అర్థమైంది, తెలిసింది. తప్పకుండా ఆయన రక్షిస్తాడని అప్పుడు ఆయన నమ్ముకున్నాను. ఆ రోజు నుంచి ఆయన నాకు తోడుగా ఉండడం ప్రారంభించి మాకున్న దరిద్రం అంతటి నుంచి విడిపించి ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక్కొక్క రీతిగా ఆయన దీవెన ఆశీర్వాదాలు ఇచ్చాడు. అనేకమైన అపాయాల నుంచి విడిపించాడు, అనేకమైన రోగముల నుంచి విడిపించాడు, అనేకమైన వ్యాధుల నుంచి విడిపించాడు, అనేకమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించాడు. కరువు తొలగిపోయింది, ఇబ్బంది తొలగిపోయింది, శ్రమ తొలగిపోయింది, అవన్నీ కూడా దూరం అయిపోయాయి. సౌఖ్యము నెమ్మది కలిగింది. తినుటకు ఆహారమును, వేసుకోవడానికి వస్త్రమును, ఇల్లు లేదు అని బాధపడుతున్న నా జీవితంలో ఓ సొంత ఇల్లు కూడా ఇచ్చి నాకును నా ముగ్గురి సహోదరులకును ఆయనే వివాహం జరిగించాడు. అనేకమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించాడు. ఒక 10 మందికి భోజనం పెట్టే స్థాయికి దేవుడు తీసుకొచ్చాడు. అవసరతలన్నీ తీర్చాడు. జీవన ప్రయాణంలో అనేకమైన ప్రమాదాలు ఏర్పడినప్పటికీ ప్రతి ప్రమాదం నుంచి ఆయన రక్షించాడు. అనేకమైన యాక్సిడెంట్ల నుంచి నన్ను రక్షించాడు. బస్సు మీద నుంచి అనేక సార్లు పడిపోయా, దాంట్లో నుంచి కూడా దేవుడు రక్షించాడు. బండి నడుపుతున్నప్పుడు అనేక సార్లు యాక్సిడెంట్ అయ్యాయి, వాటి నుంచి రక్షించాడు. నా ప్రియ సహోదరులారా, అనేక సార్లు మరణ బంధకములు చుట్టుకొని ఉన్నాయి. అనేక రోగాలు వచ్చేస్తే వాటిలో నుంచి కూడా ఆయన నన్ను తప్పించాడు. అంతేకాదు, మా తల్లిగారు కూడా మరణ పడకలోకి వెళ్ళిపోయింది. ఆమె కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెను కూడా బ్రతికించి రక్షించాడు. ఆయన చేసిన కార్యాలు నేను అన్నీ చెప్పలేని ఉదయకాల సమయంలో, కానీ ఆయన చేసిన కార్యములు ఎన్నో. ఈ రోజున సౌఖ్యము నెమ్మది కలిగింది. నా ప్రియ సహోదరులారా, కష్టంతో ఉన్నప్పుడు, చాలా బాధపడుతున్నప్పుడు, శరీర రోగమైనా సరే, అది ఎటువంటి బాధ అయినా సరే, శ్రమకు తాళలేక నువ్వు ఉంటే కనుక ఆయన దగ్గరికి వచ్చేసి మోకరిస్తే చాలు, ఆపదల నుండి ఆయన విడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ఒకప్పుడు నేను అనేకమైన పాపముల చేత ఉంటిని, నన్ను పాపముల నుంచి విడిపించి నువ్వు నిజమైన దేవుడు అని తెలియజేశావు. నిన్ను నమ్ముకోవడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నశించిపోయే నన్ను మీరు రక్షణలోకి నడిపించారు, నన్ను రక్షించారు, నా కుటుంబాన్ని రక్షించారు, మీ సేవకునిగా మీ దాసునిగా నియమించుకున్నారు. అందుకే మీకు అనేక వేల వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో అనేక మంది ప్రజలు ఇంకనూ దరిద్రం చేత బాధపడుతూ ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు. అయినను మీరెవరో వారికి తెలియదు. మీ గురించి వారు తెలుసుకునే భాగ్యము ప్రసాదించండి. వీరికి రక్షణ దయచేయండి, మీరు రక్షించండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.